ఈనాడు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలలో ఈరోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది. నాలుగు కోట్ల తెలంగాణ
జాబ్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినాం. వాటి లెక్కల కోసం కొంచెం సమయం పట్టింది తప్పితే ఎగ్గొట్టే ఆలోచన మాకు లేదు. వాళ్ళ లెక్క ఎన్నికల ముందు ఇవ్వలేదు, ఎన్నికలు ఇంకా నాలుగేళ్ళు మాకు ఇప్పుడు లేదు. అయినా కూడా రుణమాఫీ చేసినాం. సరే, ఇంకొన్ని అక్కడక్కడ చిన్న చిన్న ఉండొచ్చు, తప్పకుండా వాటిని కూడా అధిగమిస్తాం. ఎవరైతే న్యాయంగా అర్హులు ఉన్నారో రుణమాఫీలో కూడా వాళ్ళకు కూడా వస్తుంది. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే మేము చెప్పినప్పుడు రెండు లక్షలు అని చెప్పినాం. ఈ తర్వాత కొన్ని కరెక్షన్ చేయడంతో ఈ రెండు లక్షలు అనేది కుటుంబంలో ఇద్దరు ముగ్గురు తీసుకున్నప్పుడు ఐదు లక్షలు ఉంటే మీరు రెండు లక్షలు చేస్తాం అన్నప్పుడు వాళ్ళు కొంచెం కట్టడం జరిగింది. దాంతో కొంచెం ఆలస్యమైంది. ఇప్పుడున్న పరిస్థితిలో ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇంకా ఆరు నెలల తర్వాత కానీ వాళ్ళకి చేయడం జరుగుతుంది. మిగతా ఈ స్కీములు మాత్రం ఈరోజు మన నియోజకవర్గంలో, మంచిర్యాల నియోజకవర్గంలో ర్యాలీ నుంచి మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ గ్రామంలో రైతు భరోసా వాళ్ళు, రైతు భరోసా డబ్బులు వచ్చే వాళ్ళు నూట డెబ్బై ఆరు మంది ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఇది లేదు తల్లి, వంద రోజుల పని జాబ్ కార్డు ఎవరికైతే వంద రోజుల పని ఎవరికైతే ఉందో జాబ్ కార్డు ఉండి ఎవరికైతే భూమి లేని వాళ్ళు ఉన్నారో వాళ్లకు తొంభై తొంభై కుటుంబాలకు ఈ ర్యాలీలా ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు అర్హులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరవై రెండు మంది ఉన్నారు రేషన్ కార్డ్స్కు, వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. తొంభై మందికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఈ వంద రోజుల పని పని ఎవరు చేస్తున్నారో వాళ్ళకు కూడా ఆరు వేల రూపాయలు మొదటి విడత రేపు పడతాయి అకౌంట్లో. ఇందిరమ్మ ఇల్లు ఇది రెండు వందల ఐదు ఉన్నాయి, ఇక్కడ మొత్తం రెండు వందల డెబ్బై ఐదు ఉన్నాయి. అవి ఇదివరకు ఏం రాలేదు ఇందిరమ్మ ఇల్లు, ఇది అప్పుడు రాలే. సరే ఇక్కడ సరే మా మా అదృష్టం, నాకు కూడా సంతోషంగా గుట్ట మీద అందరికీ ఇస్తే నాకు సంతోషం. ఈ గ్రామంలో మొత్తానికి మొత్తం రెండు వందల ఐదు ఇల్లు వస్తున్నాయి. కాకపోతే ఇల్లు పైసలు ఇల్లు పైసలకు మాత్రం ఇవ్వం. మీరు ఇల్లు కట్టుకుంటేనే చూసినాకనే ఇచ్చుడు లెక్క. పైసలు పైసలు మీరు కట్టినాక డైరెక్ట్ నేరుగా పైసలు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కూడా అక్కా చెల్లెల పేరు మీద చేస్తున్నాం, మీ పేరు మీద ఇస్తాం స్కీము. డబ్బులు కూడా మీ అకౌంట్లోకి వస్తాయి. మర్చిపోయి కూడా వాళ్ళ చేతులకి ఇవ్వకండి డబ్బులు.
ఇది కాకుండా ఇంకేమన్నా దీనికి సంబంధించిన ఇసుక కానీ మిగతా ఇంకే రకమైన సపోర్ట్ ఉంటే దాన్ని కూడా చేస్తాం. ఇక్కడ కొంతమంది ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నట్టున్నారు. ఎస్సీలకు ఎస్టీలకు అయితే ఆరు లక్షల రూపాయలు వస్తుంది. మిగతా బీసీలు కానీ మిగతా వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వస్తుంది. ఈ వంద రోజుల జాబ్ కార్డు వాళ్ళకు రేపు పొద్దున రేపు సాయంత్రం లోపల మీ అకౌంట్లకు ఆరు వేల రూపాయలు వస్తాయి. ఇది కాకుండా ఇంతకుముందే పిఆర్ డిడి డిఆర్డిఏ పీడీ గారితో మాట్లాడినా, ఈ దీన్ని membership card, labour membership card చేస్తే దాని ద్వారా కూడా ఏదైనా చనిపోయి ఏదైనా అయినప్పుడు ఆరు లక్షల రూపాయలు, ఫైవ్ లక్షలు లేదా యాక్సిడెంట్ జరిగినప్పుడు రెండు లక్షల రూపాయలు అవన్నీ దాన్ని పదిహేను లక్షలు చేస్తారు. దాన్ని కూడా పదిహేను లక్షలు ఇప్పుడు అన్న కూడా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కింద ఏదైనా జరిగినప్పుడు వంద రూపాయల సభ్యత్వం చేస్తే ఐదు లక్షలు వస్తాయి. ఈ మంచిర్యాల కలెక్టర్ గారి పుణ్యం అంటే ఈఎస్ఐ హాస్పిటల్ కూడా వస్తుంది. మందులు ఫ్రీగా దొరికితే మనకి ఇబ్బంది లేదు. ఇట్లా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. మీ అందరి సహకారంతో రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానీ గడిచిన పది సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డా, ఎన్ని కష్టాలు పెట్టినా కూడా మా ఎంబడి నడిచి కాంగ్రెస్ పార్టీని ముందు తీసుకుపోయి దేశ రాష్ట్ర ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కూడా మంచిర్యాల పేరు, మంచిర్యాలకు సంబంధించిన రాసి పెట్టినట్టు దానికి అందరూ మీ సహకారం చేసిన కాబట్టి జరిగింది. ఆ రోజు పార్టీని రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మొదటి స్థానంలో నిలబెట్టిండ్రు. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీ అందరి సహకారంతో మొదటి స్థానానికి పరుగులు పెడుతున్న బాగా దూరం ఏమి లేవు. మీరు అందరు సహకరిస్తే అది కూడా సాధ్యమైంది అని కూడా మొదటి రెండు మూడు స్థానాలు ఉన్నట్టున్నాం, అది మొదటి స్థానం కూడా వస్తుంది. మీకు ఒక్కటి భరోసా ఇస్తున్నాం, ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మన నియోజకవర్గంలో ఉన్న అర్హులందరికీ ప్రతి ఒక్కరికి ఏదో రకంగా ఏదో రకంగా ఇప్పించే బాధ్యత నాది. కొంచెం వెనుక ముందు అయితే మీరు ఎవరు ఇంట్లో భయపడద్దు, బాధపడవసరం లేదు. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన మటుకు ఈరోజు మండలానికి ఒక ఒక నమూనాగా విలేజ్ తీసుకున్నాం కాబట్టి ఈరోజు మొత్తానికి అందరికీ అర్హులైనందుకు ఇస్తున్నాం. మిగతా విలేజ్లో కూడా ఇస్తాం, మనం ఏ రకమైన అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చేది. కానీ సంవత్సరానికి మూడు వేల ఐదు వందలు అనే ఒక బ్రాకెట్ పెట్టింది కాబట్టి ఆ బ్రాకెట్ల వచ్చిన ప్రతి ఒక్కరికి నాలుగు సంవత్సరాల లోపల అర్హులైన ప్రతి ఒక్కరికి మూడు వేల ఐదు వందలు అంటే పద్నాలుగు వేలు అయితే పద్నాలుగు వేలు కాబట్టి పదహారు వేలు మంచిదే, పద్దెనిమిది వేలు మంచిదే. కానీ ప్రతి ఒక్కరికి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి ఎవరికైతే అవసరం ఉందో నీడ లేదో వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఎన్నికల ముందు చెప్పిన ఈరోజు కూడా చెప్తాను మరొకసారి, ఇది ఎవ్వరు కూడా ఎక్కడ వెనకడుగు వేసే ప్రసక్తి లేదు, ఎవరి కోసం భయపడే ప్రసక్తి లేదు. మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఆడబిడ్డ, తల్లి అందరూ సంతోషంగా ఉండాలని నా కోరిక. మీరందరూ సంతోషంగా ఉండి నన్ను, కాంగ్రెస్ పార్టీని, ఇందిరమ్మ రాజ్యాన్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించినప్పుడు మాత్రమే ఈ కార్యక్రమాలు ముందరికి తీసుకుపోయి ఇంకా చాలా ఎత్తుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఏర్పడే కార్యక్రమం ఏర్పాటు చేసిన స్థానిక అమ్మ పేరేంది? పద్మాముని మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ దామదా భయపడకు, భయపడతా వెనక దొబ్బేస్తా నేను. మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, నాయకులు, నియోజకవర్గం నుంచి వచ్చిన, జిల్లా నుంచి వచ్చిన వివిధ పార్టీ ప్రతినిధులు, సరే ప్రోటోకాల్ ఇది అందరికి అయిపోయినట్టు కాదు, ఒక ఇద్దరు ఇద్దరు నలుగురు ఒక ఐదుగురు మిగిలినట్టు అంతే. ఇద్దరు మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు, ఇద్దరు వైస్ చైర్మన్లు, ఒక డిస్ట్రిక్ట్ ట్రా ట్రాన్స్పోర్ట్ మెంబర్ ఉన్నట్టున్నారు. మిగతా సరే మాజీలానే గీయాలనే పూర్తి కాలేదు, గీయాలనే ఉన్నది ఇంకా చైర్మన్లు, వైస్ చైర్మన్లు. సో ఎవరైనా కూడా వాళ్ళు మాజీలైనా ఎవరైనా కూడా గడిచిన పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎక్కడుందన్న వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా పనిచేసి, కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఇక్కడ తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, ప్రత్యేకంగా ర్యాలీ నుంచి వచ్చిన ర్యాలీ కానీ, మొర్రిగూడెం కానీ, లేకపోతే గడుపూరు కానీ, ఇంకోటి ఉంది కదా పొలం పొలం కూడా పొలం కూడా ఇవన్నీ వచ్చి అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి శిరస్సు వంచి నమస్కరించి సెలవుకుంటున్నామా. ప్రతి ఒక్కరికి నన్ను ఏదైతే మీరు కుటుంబ సభ్యుడు అనుకుని చేసిండ్రో ఆ పని నా బాధ్యత నేను చేస్తా తప్పకుండా. ఏదైతే నమ్మకంతో నన్ను గెలిపించిండ్రో ఖచ్చితంగా ఆ బాధ్యత నేను చేసి మీ అందరు రుణం తీర్చుకుంటాను.